హలో అందరికీ. అలా ఈవినింగ్ బయటకు వెళ్ళాము మాల్కి. ఇంకా అక్కడైతే గేమ్స్ ఏమో ఆడిస్తున్నారనమాట, ఫ్రీగా కాదు డబ్బులకి. అలాగే ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, 200 పే చేస్తే మనకి ఒక 5 బాల్స్ ఏమో ఇస్తారు. మనం దూరం నుంచి ఆ బాల్స్ని ఆ బకెట్లోకి పడేటట్లు చేయాలి. ఇంకా ముందునే ఒక లైన్ అయితే ఉంటుంది, ఆ లైన్ని మనం దాటకూడదనమాట. అక్కడ ఉన్నటువంటి 3 బకెట్లో ఎన్ని బాల్స్ పెడితే అన్ని బొమ్మలు అయితే మనకి వెనకతల ఎలగట్టారు కదా, ఆ బొమ్మలు అయితే మనకి ఇచ్చేస్తారు. ఇంకా చాలామంది చాలాసార్లు ట్రై చేస్తున్నారు కానీ అవ్వడం లేదు. ఇంకా మేము ట్రై చేద్దాం అనుకున్నాం. ఇంకా మాకన్నా ముందు ఒక ఆయన ట్రై చేశాడు. ఆయన లక్కీగా 5 బాల్స్కి 2 బాల్స్ అయితే వేసేసాడు. ఆయనకి ఫైనల్గా 2 బొమ్మలు అయితే ఇచ్చేసారనమాట. మనకు నచ్చిన బొమ్మలు ఏమైనా తీసుకోవచ్చు. సేమ్ అలాగే పక్కన కూడా ఇంకో గేమ్ ఉంది, ప్లేట్స్ గేమ్. మనం బాల్తో ప్లేట్ కొడితే ప్లేట్ మొత్తం పగిలిపోవాలి. అట్లా ఎన్ని ప్లేట్స్ పగిలిపోతే అన్ని బొమ్మలు అయితే మనకి ఇచ్చేస్తారు. Thank you for watching this video friends. Bye bye.